సింగరేణి సంస్థలో మారుపేర్ల సమస్య పరిష్కారం కోసం కదం తొక్కాలని నిర్ణయించుకున్నారు బాధితులు. పాలకుల నిర్లక్ష్యంతో విసిగి వేసారిపోతున్న బాధితులు కోల్బెల్ట్లో పాదయాత్రకు శ్రీకారం చుడతామని ప్రకటించారు. ఈ మేరకు సోమవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మారుపేర్ల బాధితులు, కుటుంబ సభ్యులు మాట్లాడుతూ తమ ఆవేదనను, ఆక్రోశాన్ని వెళ్లగక్కారు. సంవత్సరాలు గడుస్తున్నా, పాలకులు మారినా తమ సమస్యకు పరిష్కారం లభించకపోతుండడం పట్ల తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేశారు. అధికారంలోకి వచ్చాక సమస్యను పరిష్కరిస్తామన్న కాంగ్రెస్ పెద్దలు, కార్మిక సంఘాల ప్రతినిధులు కూడా మాట తప్పడం అన్యాయమని ఆవేదన వ్యక్తం చేశారు. పరిష్కారానికి నోచుకొని సమస్య కారణంగా కాలగమనంలో తమ కుటుంబ పరిస్థితి దుర్భరంగా మారుతుందని వాపోయారు. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి 3వ తేదీ నుండి సింగరేణి వ్యాప్తంగా పాదయాత్ర చేపట్టాలని నిర్ణయించుకున్నట్లు ప్రకటించారు. గోలేటి నుండి కొత్తగూడెం వరకు జరగనున్న ఈ పాదయాత్రకు రాజకీయ పార్టీలు, కార్మిక సంఘాలకు అతీతంగా నాయకులు, కార్మికులు, ప్రజలు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. పాదయాత్ర ముగిసేసరికి కూడా తమ సమస్యకు పరిష్కారం లభించని ఎడల చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని చేపడతామని, అప్పటికీ కూడా ప్రభుత్వం స్పందించని ఎడల తమ ప్రాణాలను సింగరేణికే అర్పించడం తప్ప మరో మార్గం లేదని వాపోయారు.
2018లో దిగిపోయిండు కళ్ళు కనబడకుంటే. ఒక కన్ను మొత్తం పోయింది, ఒక కన్ను సగం పోయింది. మా కొడుకు కానని రాంచినాం అప్పుడు సింగరేణిలో. ఇక ఇంటికాడ ఒక పేరు ఉన్నది, ఇక్కడ ఒక పేరు ఉన్నది, ఆ పేరు 6 సంవత్సరాలకు ఎక్కువ అవుతుంది మేము దిగిపోయి కూడా. మాకు మస్తు ఇబ్బంది ఉన్నది. నా కొడుకు జాబ్ రాక మేము పుట్టెడు ఏడుతున్నాం పొద్దున సాయంత్రం. కొడుకు జాబ్ ఇవ్వాలి, అందరికీ ఇవ్వాలి జాబులు, ఒక్కరికని కాదు అందరికీ ఇవ్వాలి. మేము ఆరుగురం కుటుంబం, ఒక పింఛను మీద బతుకుతున్నాం. మాకు ఏం లేదు. ఇల్లు ఉంటే మేము ఎటైనా పోదు, మాకు ఇల్లు లేదు, అదే కోటాల్లో ఉంటున్నాం మేము. మాకు ఏం లేదు. దయచేసి ఒక్క పని ఇయ్యూరు అంతే, మాకేం ఇవ్వకుండా మన అందరికీ ఇవ్వాలి. నా కొడుకులు అసంటోళ్ళు వీళ్ళందరికీ ఇవ్వాలి పని, అది ఒక్కటి కోరుకుంటాను మేము సింగరేణి. అందరికీ పోయినాం, కొత్తగూడెం పోయినాం, అటు పోయినాం, ఇటు పోయినాం, అందరికీ పోయినాం మేము. దయచేసి ఒక పని ఇయ్యుర్రి సార్, అందరికి పని ఇయ్యుర్రి, ఇబ్బంది పెట్టకుర్రి. కోరుకునేది ఒక్కటే, ఇది ఒక్కటే కోరుకుంటాను మేము. లేదు అందరికీ ఇయ్యుర్రి, మీరు అందరికీ ఇచ్చి దయచేసి మమ్మల్ని ఆదుకోర్రి, మా పిల్లగాళ్ళను మమ్మల్ని కుటుంబాలను కొద్దిగా ఆదుకోర్రి. ఇది ఒక్కటే మిమ్మల్ని కోరుకునేది కూడా మేము ఒక్కటే మేము.
కానీ ఇప్పుడు చేస్తున్న మా బ్రదర్లు ఎంతోమంది ఆన్ రోల్ ఉన్న ఎంప్లాయీలు, మా బాధ మీకు తెలుసు. మా ఫాదర్లు మీతో చేసి మీ స్నేహితులు వాళ్ళు ఎంత బాధపడుతున్నారు. ఇవాళ వాళ్ళు రిటైర్డ్ అయ్యి నా కొడుకు ఉద్యోగం పెట్టిస్తే బాగుంటుందని వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఆ బాధ మీకు తెలుసు. దయచేసి మీరంతా కూడా ఏ ఊరికైతే మేము ఎంటర్ అవుతున్నామో మీరు మాకు అందరూ ఆహ్వానం పలుకుతారని చెప్పేసి కూడా మేము కోరుతున్నాము. అన్ని యూనియన్లు, అన్ని పార్టీల మద్దతు మేము ఆ యొక్క ఫిబ్రవరి 3 తారీఖు రోజున ఈ యొక్క యాత్రను మేము గోలేటి నుంచి ప్రారంభిస్తున్నాము. ప్రతి ఏదైతే నగరానికి మేము నియోజకవర్గం చేరుతున్నామో మాకు ఆహ్వానం మీరు పలకాలనేసి మేము అనుకుంటున్నాము. ఇది కొత్తగూడెం వరకు చేరుకునేసరికి దీనికి సంబంధించిన సింగరేణి అధికారితోటి ఈ యొక్క రాష్ట్ర ఎవరైతే సీఎం గారితోటి లేకపోతే డిప్యూటీ సీఎం గారితోటి ఈ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, ఇప్పుడు మేము వెళ్తున్నటువంటి ఎమ్మెల్యేలు ఆయనతోటి మాట్లాడి ఆలోపేదన్నా సింగరేణి అధికారులకు మాకు పాజిటివ్గా చెప్పినట్టు అయ్యేది ఉంటే మేము సంతోషిస్తాం. లేదా కొత్తగూడెం చేరే వరకు కూడా మాకు ఎటువంటి స్పందన లేకుండా మమ్మల్ని మధ్య దారిలోనే ఇబ్బంది పెట్టినట్టు అయినా కూడా దానికి సంబంధించినట్టుగా మేము కొత్తగూడెం నుంచి అటు నుంచి అటే హైదరాబాద్ కూడా వెళ్తాం. ఇక మాకు వేరే ఎటువంటి ఛాన్స్ లేదు. మేము ఆ బాధను తెలియజేసుకున్నాం. ఇవాళ ఆ విధంగా కూడా మమ్మల్ని ఆపినట్టయితే ఇక మా దగ్గర ఏం లేవు. మా జీవితాన్ని సింగరేణికి త్యాగం చేయడం ఒకటే ఉన్నదనుకొని మేమంతా కూడా ఇక చెప్పాల్సిన అవసరం లేదు. రోజు ఏ విధంగా అయితే చేస్తున్నామో ఈ రోజు చచ్చేదానికన్నా ఒకరోజు ఇక అక్కడ మా ప్రాణాలను సింగరేణికి తప్పించడం జరుగుతుంది. దయచేసి ఇప్పుడు రాబోతున్న మేము చేయాలనుకున్న ఫిబ్రవరి 3 తారీఖు రోజున గోలేటి నుంచి పాదయాత్ర కానీ ఆ యాత్రలో పాదయాత్ర మేము చేస్తున్నాము. దీనికి ప్రతి ఒక్క యూనియన్ లీడర్ కానీ ప్రతి ఒక్క ఎవరైనా కూడా గవర్నమెంట్ కానీ ఎవరైనా అధికారులు మాకు మద్దతుగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
ఈ మీడియా సమావేశంలో మారుపేర్ల బాధితులు లక్క శ్రావణ్, శ్రీనివాస్, హరీష్, ఓంప్రకాష్, జంగ సరోజన, జంగ రమేష్, వేగోలపు సునీల్ తదితరులు పాల్గొన్నారు.